కొత్తిమీర ఎగ్ మసాలా గ్రేవీ కర్రీ. నేను ఊహించిన దానికంటే ఈ కర్రీ పదింతలు టేస్టీగా వచ్చింది. మీరు ఈ వీడియోని చూసి ఇలాగ తయారు చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా 4 కోడిగుడ్లని ఉడికించి పొట్టు తీసి రెండు సైడ్లు ఇలాగా చాకుతోని ఘాట్లు పెట్టి తీసుకోండి. ఎందుకంటే ఇలాగ ఘాట్లు పెట్టడం వల్ల గుడ్డు వేపేటప్పుడు ఉప్పు, కారము, మసాలా గుడ్డు లోపల దాకా వెళ్తుంది, చక్కగా వేగుతుంది. అందుకోసమని ముందుగా ఒక కడాయిలో నూనె వేసి పొట్టు తీసిన కోడిగుడ్లని వేసి
కొంచెం అంత పసుపు, అలాగే కొంచెం కారము, కొంచెం అంత ఉప్పు వేసి కోడిగుడ్లని బాగా వేపాలి.
ఇలాగ బాగా కలుపుతూ వేపుతూ ఉంటే కోడిగుడ్లని కట్ చేసినాం కదా, లోపల దాకా చక్కగా వేగుతాయి. చూడండి, ఇలాగ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వీటిని పక్కన పెట్టి ఒక మిక్సీ గిన్నె తీసుకుందాము. మిక్సీ గిన్నెలోకి పొట్టు తీసిన 7-8 ఎల్లిపాయలు, కొంచెం అన్ని అల్లం ముక్కలు వేసుకుందాము. అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక ఇలాచి, 2 లవంగాలు వేసుకుందాము. అలాగే ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క తీసుకుందాము.
ఒక రెమ్మ అనాస పువ్వు ఇంకా వేసుకుందాము. స్టార్ పువ్వు అంటారు కదా, అదన్నమాట. ఒక్క రెమ్మ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా అవసరం లేదు.
మీడియం సైజు 2 ఉల్లిగడ్డలని ముక్కలుగా కట్ చేసి వేసుకుందాము.
బాగా ఎర్రగా పండిన మీడియం సైజు ఒక టమాటాని ముక్కలు కట్ చేసి వేసుకుందాము. అలాగే కొంచెం అన్ని ధనియాలు తీసుకుందాము.
మసాలా ఇంకేమైనా వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, నేనైతే ఇంతే వేస్తున్నాను. ఇప్పుడైతే కొత్తిమీర తీసుకుందాము. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే తీసుకోండి. ఇక్కడ చూడండి, ఒక చిన్న కట్ట కొత్తిమీర మొత్తం వేస్తున్నా నేను. కాడలతో సహా వేసుకోండి, లేతగా ఉంటే కాడలు ఇంకా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొంచెం అన్ని నీళ్లు వేసి ఇలాగా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. అస్సలు బరకగా ఉండకుండా ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోండి. మనం ముందుగా కోడిగుడ్లను వేపు పెట్టుకున్న నూనెలోకి మసాలా మొత్తం ఇంకా వేసుకోవాలి. నూనె ఇంకా కావాలి అనుకుంటే కొంచెం నూనె వేసుకున్న తర్వాత వేడిగా అయిన తర్వాతనే మసాలా వేసుకోవాలి. నూనె వేడిగా అయిన తర్వాత మసాలా వేసి మొత్తం అంతా చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు అంటే మసాలా బాగా వేగి కొంచెం కలర్ మారుతుంది. కలర్ మారి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం వేసిన మసాలాలు అల్లము, ఎల్లిపాయలు మొత్తం ఇంకా పచ్చి కదా, బాగా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉంటే మసాలా లోపల దాకా వేగుతుంది, మంచి స్మెల్ వస్తుంది. అందుకోసమని బాగా వేగి ఇలాగ కలర్ మారి ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేపాలి. చూడండి, ఇప్పుడు మసాలా బాగా వేగింది కదా. ఇప్పుడు తగినంత పసుపు వేసుకుందాము. పసుపు వేసి ఇప్పుడు మనము తినేదాన్ని బట్టి ఉప్పు, అలాగే కారం ఇంకా వేసుకుందాము. ఉప్పు, కారము, పసుపు వేసిన తర్వాత మరొక్కసారి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం బాగా వేగాలి కదా, అందుకోసమని. ఇప్పుడు దీంట్లోకి ముందుగా వేపి పెట్టిన కోడిగుడ్లని వేసుకోవాలి. కోడిగుడ్లని వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసి బాగా కలిపి చక్కగా మళ్ళీ ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించాలి. ఇలాగ దగ్గరికి వచ్చి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొంచెమంత కొత్తిమీర చల్లి మరొక్కసారి మూత పెట్టి కొంచెం సేపు అలా వదిలేసామంటే కొత్తిమీర ఫ్లేవర్ ఇంకా చక్కగా పీల్చుకొని కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇంకా ఈ విధంగా తయారు చేసుకోండి మీ ఇంట్లో, చాలా బాగుంటుంది.
వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి.